దేశవ్యాప్తంగా పెట్రోల్ డీజిల్ ధరలపై కేంద్ర ప్రభుత్వం మరోసారి సంచలనాత్మకమైన నిర్ణయాన్ని అయితే ప్రకటించబోతుంది. పెట్రోల్ డీజిల్ ధరలు అనేవి ఈసారి భారీగా తగ్గే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఫిబ్రవరి ఒకటో తేదీన మనకి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు అయితే బడ్జెట్ని ప్రవేశపెట్టబోతున్నారు పార్లమెంట్లో. అప్పుడు దీనికి సంబంధించి ప్రస్తావన అనేది వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని కేంద్ర ఇంధన శాఖ నుంచి అయితే సమాచారం వస్తుందన్నమాట. ఇక పూర్తి వివరాలకు వెళదాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫిబ్రవరి ఒకటో తేదీన పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. ఈ బడ్జెట్లో పెట్రోల్ డీజిల్ ధరలకు సంబంధించి తగ్గింపు సమాచారం అయితే ఉండబోతుంది. ముఖ్యంగా ఇంధన డిపార్ట్మెంట్ ఏదైతే ఉంటుందో మనకి చమురు సంస్థలు, వాటికి సంబంధించి ఇప్పుడు ప్రస్తుతానికైతే వాళ్ళ యొక్క కంపెనీలన్నీ కూడా లాభాల్లో ఉన్నాయని ప్రభుత్వం దృష్టికి అయితే రావడంతో ఇప్పుడు పెట్రోల్ మరియు డీజిల్ మీద లాభాలు ఉండడం చేత ఇప్పుడు కస్టమర్లు ఎవరైతే ఉంటారో వాహనదారులు వీళ్ళందరికీ కూడా ఊరటను కలిగించే విధంగా ఈ ప్రకటన అనేది ఉండబోతున్నట్లు తెలుస్తుంది. దాదాపుగా పెట్రోల్ డీజిల్ పైన పది రూపాయల వరకు తగ్గే అవకాశాలు ఉన్నాయని కూడా మనకి విశ్వసనీయ వర్గాల నుంచి అయితే సమాచారం అందుతుందన్నమాట. దాదాపు ఇదే ప్రకటన అనేది మనకి ఉంటుందని, ఎలక్షన్లో భాగంగా దీన్ని తీసుకొస్తారని చాలా వరకు అయితే మనకి ఊహాగానాలు మరియు సమాచారం అయితే కేంద్ర మన ఇంధన శాఖ నుంచి అయితే వస్తుందని అనమాట. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే దేశవ్యాప్తంగా పెట్రోల్ డీజిల్ ధరలు అనేవి ప్రాంతాలను బట్టి రేట్లు అనేవి మారుతూ ఉన్నాయి. మన ఏపీ తెలంగాణలో చూస్తే ఇప్పుడు డీజిల్ వచ్చేసరికి వంద రూపాయల దగ్గర ఉంది, పెట్రోల్ వచ్చేసరికి నూట పది రూపాయల దగ్గర అయితే ఉందన్నమాట. సో ఒకటి రెండు రూపాయలు వేరియేషన్ అయితే ఉంటుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీ ఏరియాలో మీ ప్రాంతాన్ని బట్టి ఈ పైసల్లో రూపాయల్లో లెక్కలనేవి మారుతూ ఉంటాయి. ఏదైతే ఫిబ్రవరి ఒకటిన మాత్రం బడ్జెట్లో దీన్ని ప్రస్తావించవచ్చని.